People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఏపీ 10వ తరగతి ఫలితాలు. కాకినాడ అమ్మాయి అరుదైన రికార్డు. ఆ అమానవీయ ఉగ్రదాడి మాకు సిగ్గుచేటు. పహల్గాం ఉగ్రదాడి. కావలి చేరుకున్న సాఫ్ట్వేర్ ఇంజనీర్ మధుసూదనరావు భౌతిక కాయం. దండకారణ్యంలో భారీ కూంబింగ్. 1000 మంది మావోయిస్టులను చుట్టుముట్టిన 20,000 మంది పోలీసులు. భారతీయ విద్యార్థులకు 30% తగ్గిన అమెరికా వీసాలు. ఏపీ 10వ తరగతి ఫలితాల్లో కాకినాడ అమ్మాయి అరుదైన రికార్డు సాధించింది. ఏపీ చరిత్రలోనే ఇప్పటి వరకు ఎవరూ సాధించని మార్కులు ఆ విద్యార్థిని సాధించింది. తొలిసారిగా 600కు 600 మార్కులు సాధించిన రికార్డు సృష్టించింది. ఈ చరిత్ర సృష్టించిన అమ్మాయి పేరు నేహాంజని. కాకినాడ భాష్యం స్కూల్లో 10వ తరగతి చదివింది. 600కు 600 మార్కులు సాధించిన నేహాంజనికి శుభాకాంక్షలు వెల్లువెత్తుతున్నాయి. తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు, పాఠశాల యాజమాన్యం సంతోషంలో మునిగిపోయారు. ఏపీ 10th ఫలితాల్లో 81.14% ఉత్తీర్ణత నమోదైన సంగతి తెలిసిందే. పరీక్షలకు మొత్తం 6,14,459 మంది విద్యార్థులు హాజరు కాగా, వారిలో పరీక్షలకు మొత్తం 6,14,459 మంది విద్యార్థులు హాజరు కాగా, వారిలో 4,98,585 మంది పాసైనట్లు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ తెలిపారు. ఈ ఫలితాల్లో 93.90% ఉత్తీర్ణతలో పార్వతీపురం మన్యం జిల్లా అగ్రస్థానంలో నిలవగా, అల్లూరి సీతారామరాజు జిల్లా చివరి స్థానంలో నిలిచింది. బాలికలు 84.09% ఉత్తీర్ణత సాధించగా, బాలురు 78.31% ఉత్తీర్ణత సాధించారు. మే 19 నుంచి 28 వరకు 10వ తరగతి సప్లిమెంటరీ పరీక్షలు నిర్వహించనున్నారు.
2 రోజుల క్రితం పహల్గామ్లో జరిగిన క్రూరమైన ఉగ్రదాడిపై అక్కడి హోటల్స్ అండ్ ఓనర్స్ అసోసియేషన్ స్పందించింది. అసోసియేషన్ అధ్యక్షుడు జావీద్ బుర్జా మాట్లాడుతూ ఆ ఉగ్రదాడిని తాము తీవ్రంగా ఖండిస్తున్నామని చెప్పాడు. అమాయకులను లక్ష్యంగా చేసుకుని కాల్చి చంపడం అమానవీయమని, తమ ప్రాంతంలో ఇలాంటి అమానవీయ దాడి జరగడం తమకు సిగ్గుచేటని ఆయన పేర్కొన్నాడు. నేను ఈ అమానవీయ ఘటనను తీవ్రంగా ఖండిస్తున్నాను. అమాయకులు మరణించారు. ఈ దాడిని ఎట్టి పరిస్థితుల్లో సహించలేం. ఇలాంటి దాడులు మాకు సిగ్గుచేటు అని బుర్జా వ్యాఖ్యానించారు. దాడుల్లో మరణించిన వాళ్లకు ఉగ్రవాదంతో కానీ రాజకీయాలతో కానీ ఎలాంటి సంబంధం లేదని, వాళ్ళు కేవలం విహారం కోసం వచ్చిన వారని, ఇలాంటి అమాయకులను కాల్చి చంపడం దారుణమని అన్నారు. మంగళవారం మధ్యాహ్నం జమ్మూ కాశ్మీర్లోని పహల్గాం సమీపంలోని బైసరన్ లోయలో పర్యాటకులే లక్ష్యంగా కాల్పులకు తెగబడ్డారు. మహిళలు, పిల్లలను విడిచిపెట్టి పురుషులను కాల్చి చంపారు. ఈ కాల్పుల్లో మొత్తం 26 మంది ప్రాణాలు కోల్పోయారు. వారిలో 25 మంది భారతీయులు కాగా ఒకరు మాత్రం నేపాల్ భారతీయుడు ఉన్నాడు. కాశ్మీర్లోని పహల్గాం ఉగ్రదాడిలో ప్రాణాలు కోల్పోయిన సాఫ్ట్వేర్ ఇంజనీర్ మధుసూదనరావు భౌతిక కాయం నెల్లూరు జిల్లా కావలికి చేరుకుంది. కావలిలోని కుమ్మర వీధిలో ఆయన తల్లిదండ్రుల నివాసం ఉంటున్నారు. అయితే మధుసూదన్ ఉద్యోగం నిమిత్తం 12 ఏళ్ల క్రితం బెంగళూరు వెళ్లి అక్కడ స్థిరపడ్డారు. అయితే మధుసూదనరావు పహల్గాంకు విహారయాత్రకు వెళ్లగా మంగళవారం జరిగిన ఉగ్రదాడిలో మృతి చెందారు. గురువారం మధ్యాహ్నం అధికారిక లాంఛనాల నడుమ ఆయన అంత్యక్రియలు కావలిలో జరగనున్నాయి. మధుసూదనరావుకు భార్య కామాక్షి, ఇంటర్మీడియట్ చదువుతున్న కూతురు, 8వ తరగతి చదువుతున్న కుమారుడు ఉన్నారు. ఆయన తల్లిదండ్రులు తిరుపాలు 80 సంవత్సరాలు, పద్మావతి కావలిలో అరటికాయల వ్యాపారం చేస్తున్నారు. ఇద్దరు హార్ట్ పేషెంట్స్ కావడం గమనార్హం. కాగా పహల్గాంలో జరిగిన ఉగ్రదాడిలో విశాఖపట్టణానికి చెందిన విశ్రాంత బ్యాంకు ఉద్యోగి చంద్రమౌళి కూడా మృతి చెందారు. తెలంగాణ, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల సరిహద్దులోని దండకారణ్యం ప్రాంతంలో మావోయిస్టుల ఏరివేత జరుగుతోంది. బీజపూర్ అడవుల్లో పెద్ద సంఖ్యలో మావోయిస్టులు నక్కి ఉన్నారని పక్కా సమాచారంతో భద్రతా బలగాలు గత 3 రోజులుగా కూంబింగ్ చేపడుతున్నాయి. ముఖ్యంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల పరిధిలో కర్లగుట్టలో పెద్ద ఎత్తున కూంబింగ్ నిర్వహిస్తున్నాయి. ఈ క్రమంలో అడవి దాదాపు 1000 మంది మావోయిస్టులను సుమారు 20,000 మంది భద్రతా సిబ్బంది చుట్టుముట్టినట్లు సంబంధిత వర్గాల ద్వారా తెలిసింది. ఈ ఆపరేషన్ నేపథ్యంలో బీజాపూర్ జిల్లా ధర్మతాళ్లగూడెం అడవి ప్రాంతంలో గురువారం ఉదయం మావోయిస్టులు, భద్రతా బలగాలకు మధ్య ఎదురు కాల్పులు చోటు చేసుకున్నాయి. ఈ ఎన్కౌంటర్లో ఐదుగురు మావోయిస్టులు మరణించారు. మావోయిస్టులు ఉన్నారన్న సమాచారంలో ధర్మతాళ్లగూడెం అటవీ ప్రాంతంలో భద్రతా బలగాలు, స్థానిక పోలీసులు సంయుక్తంగా గాలింపు చేపట్టారు. ఈ క్రమంలో పోలీసులకు తారసపడిన మావోయిస్టులు కాల్పులు జరిపారు. ప్రతిగా భద్రతా దళాలు జరిపిన కాల్పుల్లో ఐదుగురు మావోయిస్టులు అక్కడికక్కడే మృతి చెందారు. ఈ ప్రాంతంలో ఇంకా గాలింపు కొనసాగుతోంది. మృతుల సంఖ్యను మరింత పెరిగే అవకాశం ఉంది. వచ్చే మార్చి నాటికి దేశంలో నక్సల్స్ను పూర్తిగా అంతం చేస్తామని కేంద్ర హోంమంత్రి అమిత్ షా ప్రకటించిన విషయం తెలిసిందే. నక్సలైట్లు కేవలం 4 జిల్లాలకే పరిమితమై ఉన్నట్లు చెప్పారు. వచ్చే ఏడాది మార్చి 31 వరకు నక్సల్స్ అంతమవుతారని తెలిపారు. నక్సల్స్ను రూపుమాపడంలో సీఆర్పీఎఫ్ వెన్నెముకగా నిలిచినట్లు ఆయన చెప్పారు. గత వారం అమిత్ షా చేసిన ఈ ప్రకటనతో ఛత్తీస్గఢ్లో నక్సల్స్ వ్యతిరేక ఆపరేషన్ ముమ్మరమైంది. భారతీయ విద్యార్థులకు అమెరికా వీసాలు తగ్గిపోతున్నాయి. నిరుడు ఫిబ్రవరిలో జారీ అయిన అమెరికన్ వీసాలతో పోల్చుకుంటే ఈ ఏడాది ఫిబ్రవరిలో 30% తగ్గుదల కనిపించింది. అన్ని దేశాల విద్యార్థులకు అమెరికా జారీ చేసిన వీసాల సంఖ్య మొత్తం మీద 4.75% తగ్గింది. ఇదిలా ఉండగా అమెరికాలోని సుమారు 170 కళాశాలల్లో చదువుతున్న 1100 మందికి పైగా విద్యార్థుల వీసాలు రద్దయిన సంగతి తెలిసిందే. బాధిత విద్యార్థుల్లో చాలా మంది న్యాయ పోరాటం చేస్తున్నారు. న్యాయ పోరాటం చేయాలని బాధిత విద్యార్థులకు భారత ప్రభుత్వం సలహా ఇచ్చింది. భారతీయ విద్యార్థులు ఢిల్లీలో అమెరికన్ వీసా కోసం సగటున 58 రోజుల పాటు వేచి చూడవలసి ఉంటుంది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.